Hello hi friends, welcome to my channel Sunitha Venkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో పూజ చేసేటప్పుడు కలశంపై కొబ్బరికాయ ఎందుకు పెడతారు, వ్రతాలు పూజలు ప్రత్యేక పూజలు చేసే సమయంలో కలశం ఏర్పాటు చేస్తాం. కొబ్బరికాయ బ్రహ్మాండానికి సంకేతంగా చెబుతారు. ఈ సృష్టి అంతటా నిండి ఉన్న భగవంతుడిని కొబ్బరికాయ రూపంలో కలశంపై స్థాపిస్తారు. కలశంపై పెట్టిన కొబ్బరికాయ భగవంతుని స్వరూపానికి ప్రతీక. కాయపై ఉండే పొర చర్మం, పీచు మాంసం, చిప్ప ఎముకలు, లోపల ఉండే కొబ్బరి మనిషిలోని ధాతువు, కాయలోని నీళ్లు ప్రాణాధారం, జుట్టు అఖండమైన జ్ఞానానికి అహంకారానికి ప్రతీక. ఇన్ని ప్రత్యేకతలు ఉండడం వల్లే కొబ్బరికాయ పూజలో అంత ప్రత్యేకం. వెండి లేదా రాగి ఇత్తడి చెంబుకి పసుపు రాసి బొట్లు పెట్టి ఆపై కొబ్బరికాయను పెట్టి చుట్టూ మామిడి ఆకులు పైన వస్త్రంతో అలంకరిస్తారు. అప్పుడు అది పూర్ణ కుంభంగా మారి దివ్యమైన ప్రాణశక్తి నింపిన జడ శరీరానికి ప్రతీకగా ఉంటుంది. వ్రత పరిసమాప్తి తర్వాత పూజా ద్రవ్యాలతో పాటు కొబ్బరికాయను కూడా నిమజ్జనం చేయాలి. అలాగే శ్రావణ మాసంలో తాంబూలం ఎలా ఇవ్వాలి? మూడు అంతకన్నా ఎక్కువ తమలపాకులు తీసుకోవాలి. ఆకే ఆకు తొడిమ వైపు ఉండేలా తొడిమ వైపు ఉండేలా చూసుకోవాలి. ఆకులో వేసే ఒక్క కూడా రెండు తీసుకోవాలి. ఎంతైతే దక్షిణగా పెట్టాలి అనుకున్నారో దానితో పాటు విడిగా రూపాయి పెట్టాలి. తాంబూలంలో పండ్లు ఇవ్వచ్చు, అవి కూడా రెండు ఉండాలి. వాటి తొడిమలు మన వైపు ఉండేలా చూసుకోవాలి. పసుపు నేలకు తగలకుండా ముత్తైదువు కాళ్ళకు పసుపు రాసి పారాని పెట్టి మెడకు గంధం రాసి నుదుటిన కుంకుమ బొట్టు తా పెట్టి తాంబూలం ఇవ్వాలి. చీకటి పడకముందే తాంబూలం ఇవ్వడం మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching. Thank you. Have a nice day.